Hello friends, welcome to Gnana street food vlogs. మనమైతే ఇప్పుడు వేలూరులో ఉన్నాము. రోడ్లో పోతా ఉంటే ఇక్కడ బాదం మిల్క్ అని పెట్టుకుని అమ్ముతున్నాడు అన్న అయితే. ఇది వచ్చి బాదం మిల్క్ అనమాట. ఇక్కడ రోస్ మిల్క్ ఉంది, అట్లాగే లస్సీ లస్సీ తయారు చేస్తున్నాడు. ఫ్రంట్లో వచ్చి లస్సీ తయారు చేస్తున్నాడు అనమాట. అన్నీ వచ్చి ముప్పై రూపాయలు, బాదం మిల్క్ ముప్పై, రోస్ మిల్క్ ముప్పై, లస్సీ కూడా ముప్పై రూపాయలు అనమాట. టైమింగ్స్ వచ్చి మార్నింగ్ ఎనిమిది నుంచే స్టార్ట్ చేసేసినాడు. ఇక్కడైతే నీళ్ళు పోసి లస్సీ అయితే థిక్గా తయారు చేస్తున్నాడు. మార్నింగ్ ఎనిమిదికే ఓపెన్ చేసేసినాడు అనమాట షాపు. నేను ఈ వీడియో తీను, నాకు రెండు కిలోమీటర్లు పట్టింది, చాలా కష్టపడి తీశాను. దయచేసి వీడియో చూస్తున్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ యాక్టివేట్ చేసుకోండి. టేస్ట్ చేశాను అనమాట బాదం మిల్క్ అయితే. టేస్ట్ పరంగా అయితే బాగుండింది, కొంచెం స్వీట్గా ఉండింది అనమాట. బాదం కూడా రెండు వేసి ఉన్నాడు, బాగుండింది. ఇక్కడ వచ్చి స్పెషల్ ఏమంటే బాదం మిల్కే, టేస్ట్ బాగుంటుంది. అట్లాగే ఇక్కడే తయారు చేస్తారు. ఇక్కడ మీరు చూడొచ్చు ప్రాసెస్ కూడా, బ్రదర్ ఎంత బాగా దాన్ని చిలుకుతున్నాడు. ఈ లస్సీ తయారు చేయని అయితే అరగంట పడుతుంది అన్నాడు బ్రదరే. చేత్తో తయారు చేస్తారనమాట లస్సీ కూడా, మిషన్ యూస్ చేయకుండా చేత్తోనే అట్లా ట్రెడిషనల్ వేలో అయితే చేస్తున్నారు. ఆ కట్టితో తిప్పుతూ చేస్తున్నాడు అనమాట. ఆ లస్సీ కూడా బాగుంటుందంట, ముప్పై రూపాయలు లస్సీ. మీకు ఈ వీడియో నచ్చిన నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. నాకు సపోర్ట్ చేయాలనుకుంటే జాయిన్ మెంబర్షిప్ జాయిన్ అయ్యి కూడా సపోర్ట్ చేయొచ్చు. రేపటి వీడియోతో మీ ముందుకు వస్తాను. నేను మీ Gnana vlogs.